Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, స్టాలిన్ని టెన్షన్ పెడతా ఉన్న అన్నామలై అండ్ నైనార్ అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. ఆ టైటిల్ గురించి మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. నిజానికి వీళ్ళిద్దరి గురించి అసలు అక్కడ ఏం జరుగుతోంది తమిళనాడులో అని చెప్పుకునే ముందు కొన్ని ప్రీఫేస్లో కొన్ని అంశాలు కూడా మనం డిస్కస్ చేయాలి. ఇక్కడ చూసినట్లయితే చాలా కీలకంగా సదర్న్ స్టేట్స్ మీద బీజేపీ ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. గతంలో కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేశారు వాళ్ళు, కానీ అవి వర్కౌట్ కాలే. మనం చూస్తే కర్ణాటకలో కుమారస్వామిని అడ్డం పెట్టుకుని ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. గతంలో మనం చూస్తే యడ్యూరప్ప లాంటి వాళ్ళతో ఎక్స్పెరిమెంట్ చేశారు. అవేం వర్కౌట్ కాలేదు. పైగా అక్కడ కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలోకి వచ్చిన పరిస్థితి. కుమారస్వామితో వాళ్ళ కాంబినేషన్ అంతగా వర్కౌట్ కాలేదు. సో అక్కడ ఖాతా కూడా తెరవలేకపోయిన పరిస్థితి అసెంబ్లీ ఎన్నికల సమయంలో. అలా అక్కడ బీజేపీ ప్రయోగం ఫలితాలను ఇవ్వలేదు. వేరే కేరళకి వెళ్ళినట్లయితే ఏదో బొటాబొటీగా ఒక ఎమ్మెల్యే సీట్ని గెలుచుకున్నట్టున్నారు గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో. ఇక అక్కడి నుంచి తెలంగాణలో ప్రయోగం చేయాలని చూశారు, కానీ ఫస్ట్లో బండి సంజయ్ రూపంలో చేసిన ప్రయోగం కొంత వర్కౌట్ అయింది. కానీ ఆ తర్వాత బండి సంజయ్ ప్లేస్లో కిషన్ రెడ్డిని తీసుకురావడం, బీఆర్ఎస్ బీజేపీ ఒక తానులో ముక్కలే అనే విధంగా రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు ప్రొజెక్ట్ చేయడం, ఆ దిశలోనే పనిచేసింది బీజేపీ కూడా. సో అలాంటి చేజేతులారా తెలంగాణని కోల్పోయిన పరిస్థితి. ఒక దశలో తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తుందేమో అనుకున్న అంచనాల నుంచి ఈరోజు మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో 8 సీట్లకే పరిమితమైన పరిస్థితి. పోనీ అసెంబ్లీ అయిపోయింది, పార్లమెంట్ ఎన్నికల్లోనైనా 8 సీట్లు వచ్చినాయి అధికార పార్టీతో ఈక్వల్గా. అయినా సరే ఈరోజు తమ పార్టీని కోపప్ చేసుకోవాలన్న ఆలోచన మీద బీజేపీ లేదనేది మనకు అక్కడ అర్థమవుతా ఉంది. ఇక ఎప్పటికైనా బీఆర్ఎస్ వస్తే వాళ్ళని కలుపుకుని ఏదో రాజకీయాలు చేద్దామన్న ఆలోచన బీజేపీ స్థానిక నేతల్లో కూడా కనిపిస్తూ ఉంది. సో అలా కేంద్ర పెద్దలు ఫోకస్ పెట్టిన తెలంగాణ వాళ్ళ వైపు అంతగా సీరియస్గా చూడని పరిస్థితి ఉంది. తమిళనాడు చూసినట్లయితే జయలలిత మరణం తర్వాత అనేక ప్రయోగాలు చేశారు బీజేపీ నేతలు ఆ రాష్ట్రం మీద. శశికళను జైలుకు పంపారు, అదేవిధంగా పన్నీర్ సెల్వాన్ని, పళనిస్వామిని చెరో సగం ముఖ్యమంత్రులు చేశారు. వాళ్ళిద్దరి పేరుతో అనేక ఎక్స్పెరిమెంట్లు చేశారు. ఎన్ని చేసినా అక్కడ వాళ్ళు చేసిన ఎక్స్పెరిమెంట్స్ ఏవి కూడా ఫలితాన్ని ఇవ్వలేదు. సో అక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో డిఎంకే చాలా బలపడింది ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ కారణంగానే. అందుకే స్టాలిన్ అధికారంలోకి వచ్చారు. ఆల్రెడీ 5 ఏళ్ళు పూర్తి కావస్తుంది, నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్స్ ఉన్నాయి. అందుకే బీజేపీ కూడా అక్కడ ఫోకస్ పెట్టింది. బట్ వేరేజ్ ఏపీకి వచ్చినట్లయితే ఏపీలో చూస్తే సీరియస్గా కూటమిలో భాగస్వామ్యం అయ్యింది. అటు పవన్ కళ్యాణ్తో ఇటు చంద్రబాబు నాయుడుతో కలిసి అంతే సమర్థవంతంగా అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రాష్ట్రంతో అదే స్థాయిలో సత్సంబంధాలను కొనసాగిస్తూ ఉన్నారు. ఎప్పటికైనా తమ ఓన్గా పోటీ చేసి అక్కడ అధికారంలోకి రావాలి, ఏ రాష్ట్రాన్నైనా క్యాంకర్ చేయాలనేది బీజేపీ ఆలోచన. బట్ ఏపీలో మాత్రం కూటమి రూపంలో ఏదో ఒక రూపంలో బీజేపీ కూడా అక్కడ అధికారంలో ఉన్నట్టే. అయితే ఇవి నాలుగు పక్కన పెడితే ఈరోజు తమిళనాడు సంథింగ్ స్పెషల్. తమిళనాడులో ఆల్రెడీ నేను చెప్పినట్టు జయలలిత మరణం తర్వాత అనేక ప్రయోగాలు పన్నీర్ సెల్వం, పళనిస్వామి రూపంలో చేస్తే అవేవి కూడా వర్కౌట్ కాలేదు వాళ్ళకి. అవి ఇంకా బౌన్స్ బ్యాక్ అయ్యి డిఎంకే అధికారంలోకి వచ్చిన పరిస్థితి ఉంది. డిఎంకే అధికారంలోకి వచ్చాక కూడా బీజేపీకి అనేక అవకాశాలు వచ్చాయి. కానీ అక్కడ స్టాలిన్ పూర్తి స్థాయి మెజారిటీతో ఉన్నారు కాబట్టి బీజేపీ అవకాశాలు ఏవి కూడా అంతగా గ్రౌండ్లో వర్కౌట్ కాలేదు. అయితే ఒక ఎజెండా మాత్రం బీజేపీకి చాలా అనుకూలంగా మారింది తమిళనాట.
మనకు తెలిసిందే, డిఎంకేది స్టార్టింగ్ నుంచి కూడా నాస్తికవాదం, పెరియార్ రామస్వామి భావజాలాన్ని ఇంపోజ్ చేసుకోవడమే కాదు, ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అంతే స్ట్రాంగ్గా అదే భావజాలాన్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు, కరుణానిధి దగ్గర నుంచి ఇప్పుడు ఉదయనిధి స్టాలిన్ దాకా. అయితే ఈ అంశమే బీజేపీ తనకు అక్కడ ఆయుధంగా మార్చుకుంటా ఉంది. మనం చూసినట్లయితే సనాతన ధర్మం గురించి ఉదయనిధి స్టాలిన్ మాట్లాడితే దానికి ఏ స్థాయిలో కౌంటర్స్ వచ్చాయి బీజేపీ నుంచి, ఏ స్థాయిలో పవన్ కళ్యాణ్ లాంటి వాడు కూడా వెళ్ళి తమిళనాడులో బహిరంగ సభ పెట్టి డైరెక్ట్ అటాక్ చేశారు ఉదయనిధి స్టాలిన్. ఇక ఈరోజు చూసినట్లయితే అక్కడ బీజేపీ తాము తిరిగి అధికారంలోకి వచ్చేందుకు అన్ని అవకాశాలను కూడా పరిశీలిస్తూ ఉంది. ఇంకోవైపు చూస్తే అటు టీవీకే విజయ్ కూడా మొన్నటి ఇన్సిడెంట్ తర్వాత ఆయన బహిరంగ సభ పెట్టారు. బహిరంగ సభలో తొక్కిసలాట జరిగి 40 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఆ ఎపిసోడ్ తర్వాత పూర్తిగా విజయ్ కొంత డీమోరలైజ్ అయ్యారు. అలాంటి విజయ్ని తమ వైపు తిప్పుకుంటే అటు అన్నాడీఎంకే పార్టీని పళని పన్నీర్సెల్వాన్ని కూడా తమ వైపు తీసుకొస్తే అధికారం తమకే అని కూడా బీజేపీ నేతలు లెక్కలు కడతా ఉన్నారు. అయితే బీజేపీ నేతలు ఆ స్థాయిలో అంత హోప్తో ఉండటానికి అక్కడ కారణం ఏంటి అంటే, ఈరోజు స్టాలిన్ చేస్తున్న స్వయంకృతాపరాధాలు కొన్నైతే బట్ ఒక స్ట్రాంగ్ ఫోర్స్గా అక్కడ ఎమర్జ్ అయిన నేతలు ఇద్దరు ఈరోజు బీజేపీని అప్లిఫ్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎవరో కాదు, ఒకరు అన్నామలై, ఒకరు నైనార్ నాగేంద్రన్. మనం చూస్తే అన్నామలై ఒక సివిల్ సర్వెంట్, ఆయన సో పాలిటిక్స్ మీద ఉన్న ఇష్టంతో ఆయన తన పదవికి రాజీనామా చేసి బీజేపీలో జాయిన్ కావడం జరిగింది. ఆయన పార్టీ ఏదైతే తమిళనాడు శాఖ అధ్యక్షుడిగా కూడా చేసింది బీజేపీ అధిష్టానం. అన్నామలై మీద అంత ఫోకస్ ఉండింది. అంతే అద్భుతంగా ఆర్ఎస్ఎస్ ఎజెండాను, బీజేపీ ఎజెండాను అన్నామలై జనంలోకి తీసుకెళ్లేవాళ్ళు. ఒక దశలో ఈయన బీజేపీ తరఫున సీఎం అవుతారేమో, మరో అన్నాదురై అవుతారేమో అని చెప్పి చాలామంది కూడా లెక్కలు కట్టారు. ఇదే టైం బౌండ్ అవడంతో అన్నామలైని పక్కన పెట్టి ఆ తర్వాత నైనార్ నాగేంద్రన్ను ప్రెసిడెంట్గా చేసింది బీజేపీ అధిష్టానం. ఆయన పదవీ కాలం కూడా పూర్తిగా వస్తోంది. ఎన్నికల నాటికి మళ్ళా అన్నామలైనే ప్రెసిడెంట్గా చేస్తారు అని కూడా చెప్తా ఉన్నారు. అటు వీళ్ళిద్దరూ ఒక స్ట్రాంగ్ ఫోర్స్గా బీజేపీని తీసుకెళ్తా ఉన్నారు. తమిళనాడులో అసలు ఒంటరిగా బీజేపీకి ఎగ్జిస్టెన్స్ ఉంటుందా, బీజేపీ ఒంటరిగా పోటీ చేయగలుగుతుందా, తమిళనాడులో బీజేపీ అసలు అడుగుపెట్టే అవకాశం ఉందా అన్న మాట నుంచి ఈరోజు అటు తమిళనాడులో జరిగే ప్రతి ఇష్యూలో అన్నామలై, నైనార్ నాగేంద్ర కనిపిస్తూ ఉన్నారు. ఇలాంటి కార్యకర్తలు కదా ఎలాగైనా ఎక్కడైనా మనకు కావాల్సింది అని కూడా వాళ్ళు అనుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఈరోజు ఒక సనాతన ధర్మం ఇష్యూ కావచ్చు, అదేవిధంగా డిఎంకే సర్కారు మొండిగా కొన్ని విషయాల మీద వెళ్తున్న విధానం కావచ్చు, స్కందమలైని ఏదైతే సికింద్రమలైగా మార్చాలని చెప్పేసి మురుగన్ టెంపుల్ని ఆ అరాచక నిర్ణయాన్ని కోర్టులు కూడా డినై చేస్తే దాన్ని స్టాలిన్ సర్కారు welcome చేస్తున్న విధానంలో వాళ్ళు పోరాడుతున్న విధానం కావచ్చు. ఈరోజు నైనార్ నాగేంద్ర అరెస్ట్ కూడా అయ్యారు ఈ విషయంలో. ఈ విషయంలో అవసరమైతే మేము సుప్రీంకోర్టు దాకా వెళ్తామంటూ కూడా అన్నామలై లాంటి వాళ్ళు ఫైట్ చేస్తూ ఉన్నారు. రోడ్డుకి మరీ నిరసనలు తెలుపుతూ ఉన్నారు తమ క్యాడర్తో. ఇలా ఆర్ఎస్ఎస్కి సంబంధించో, హిందూ దేవాలయాలకు సంబంధించో, హిందూ మతానికి సంబంధించో, సనాతన ధర్మం గురించో ఏ అంశం వచ్చినా అంతే సీరియస్గా వాళ్ళిద్దరూ కూడా తమ వాయిస్ వినిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నైనార్ నాగేంద్ర బీజేపీని చొచ్చుకెళ్లే తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంటే, ఇటు అన్నామలై లాంటి వాళ్ళు నేషనల్ మీడియాలో బీజేపీని ఫోకస్ చేస్తూ, బీజేపీ భావజాలాన్ని ఫోకస్ చేస్తూ డిఎంకే వైఫల్యాన్ని పూర్తి స్థాయిలో ఎండగడతా ఉన్నారు. సో వాళ్ళిద్దరూ కూడా ఈ రోజున ఒక ట్విన్స్ తరహాలో చుక్కలు చూపించే ప్రయత్నం చేస్తున్నారు స్టాలిన్కి. నిన్నే చూసాం మనం, బెంగాల్లో ఫలితాల తర్వాత, బీహార్ ఫలితాల తర్వాత మాకు ఇది ఒక గుణపాఠం అని చెప్పి స్టాలిన్ చెప్పారు. ఆ గుణపాఠం నుంచి మేము పాఠాలు నేర్చుకుంటామని చెప్తూనే తెల్లారే ఏదైతే హిందువుల మనోభావాలకు వ్యతిరేకంగా హైకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా ఆయన మళ్ళా తన ధార్మిక శాఖ తరపున కోర్టులో పిల్లి వేశారు ముస్లింకి అనుకూలంగా, ఏదైతే అక్కడ సికంద్రమలై చేయాలనే అంశానికి అనుకూలంగా. సో ఇలాంటి నిర్ణయాలన్నీ కూడా స్టాలిన్ గౌరవాన్ని డిగ్రేడ్ చేస్తూ ఉన్నాయి. స్టాలిన్ పూర్తి స్థాయిలో ఈ రోజున ఇండియా కూటమి నుంచే బయటకు వచ్చే పరిస్థితుల్లో ఉన్న సిచ్యువేషన్లో ఇండిపెండెంట్గా వెళ్తారని చర్చ జరుగుతున్న సమయంలో సో ఒకవైపు అన్నామలై, ఒకవైపు నైనార్ నాగేంద్ర, వీళ్ళిద్దరూ కూడా స్టాలిన్కి నిద్ర లేకుండా చేస్తున్నారనేది వాస్తవం.